అరికెల ఉల్లి దోశ, అరికెల ఇడ్లీ ఎలా ఎలా తయారు చేయాలో చూపించాను. తిని కూడా చూద్దాము, టేస్ట్ చూద్దామా? చూడండి, ఏం తీసుకుందాం? చట్నీ తీసుకుందామా? కొంచెం చట్నీ, కొంచెం కారపొడి. నెయ్యి వేసేసరికండి చూడండి కారం ఎలా ఉందో. తీసుకున్నాం కదా. వావ్, సూపర్ టేస్ట్ అండి, మామూలుగా లేదు. Hi hello, Aparajitha lifestyle channel ద్వారా రేణుస్ కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. నేను చాలా వీడియోస్లో millets టిఫిన్ అండి మా ఇంట్లో అని చెప్తున్నాను, కానీ ఎప్పుడు దాని గురించి మీకు వివరించి చెప్పలేదు. అందుకని దాని గురించి వివరించి మీకు చూపిస్తానని మాట ఇచ్చాను కాబట్టి చూపిస్తానండి. అది ఎలా అన్నది ఇప్పుడు చూద్దామండి. మరి ఈరోజు మిల్లెట్స్లో నేను అరికెలు నానబోస్తున్నానండి. అరికెలు ఎలా నానబోసుకోవాలి, ఏవైనా millets ఎలా నానబోసుకోవాలన్నది ఇది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్తో మీరు మినపగుండ్లు ఒకటి తీసుకుంటే millets రెండు తీసుకోండి. ఎందుకంటే millets మూడైనా తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు. దోశ బాగా వస్తుంది, కానీ ఇడ్లీ మెత్తగా రాదు. ఇడ్లీ కూడా ఆ పిండితోటే మనం వేసుకుంటాం కదా, అందుకని కొంచెం millets ఎక్కువైనా ఏం అవ్వదండి, చాలా బాగా వస్తుంది, ఏమి పెట్టండి. మినపగుండ్లు ఒక దాంట్లో, millets ఒక దాంట్లో నానబెట్టండి. నేను ఈరోజు అరికెలు తీసుకుంటున్నాను కదండి. అరికెలు ఏంటంటే అండి, నానినప్పుడు అవి నీళ్లు పోయిగానే టీ డికాషన్ లాగా వస్తుంది అంటున్నాను కదండి, అది ఏమీ ఉండదండి. చక్కగా కడిగేసుకుంటే మొత్తం నీట్గా ఉంటుంది. అవి వేరువేరుగా నానబోసుకొని కొంచెం అన్ని ఎంత పావు స్పూన్ మెంతులు వేసుకోండి. పావు స్పూన్ అంటే పావు స్పూను మెంతులు వేసుకోండి. ఆ మెంతులు కూడా వీటితో పాటు నానిపోతాయి. వేరువేరుగా కడగండి. మిక్సీ వేస్తేనేమో మినపగుండ్లు ముందు మిక్సీ ఇడ్లీ పిండిలాగా పట్టి గిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఈ కొర్ర అరికెల పిండి తీసుకొని రెండు బాగా కలపాలన్నమాట. మినపగుండ్లు millets రెండు కలిపి గ్రైండర్లో గ్రైండర్లో వేసేయచ్చు. మీకు అలా నైట్ నానబోసుకోవాలండి, మార్నింగ్ పిండి వేసుకోవాలి. లేదు మార్నింగ్ నానబోసుకోవాలి, నైట్ పిండి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా చేశాను, నైట్ నానబోసి శుభ్రంగా తెల్లవారి కడుక్కొని తర్వాత గ్రైండర్ వేసుకున్నాను. గ్రైండర్ వేసుకున్న వెంటనే ఏం చేయాలంటే తగినంత ఉప్పు వేసుకొని దాన్ని మనం ఇలా ఈ ఈ పొజిషన్లో తిప్పాలండి. ఉప్పు కలిపేసుకోవచ్చు. కలుపుకొని దీన్ని బాగా ఫెర్మెంట్ అయ్యి ఫెర్మెంటేషన్ బాగా జరిగిద్ది అనమాట. ఎన్ని అవర్స్ అట్టు పెట్టుకోవాలి? కనీసం ఫైవ్ అవర్స్, లేకపోతే మీకు సరిగ్గా రావండి అవి. దోశలైనా ఇడ్లీ అయినా సరిగ్గా రావు. ఫైవ్ ఫైవ్ అవర్స్ కంపల్సరీ బయట దాన్ని ఫెర్మెంటేషన్ చేసి అప్పుడు మనం దోశలు కానీ ఇడ్లీ కానీ వేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. తర్వాత అంటే పిండి మిగిలితే ఎలాగండి అని అడగవచ్చు మీరమ్మా. పిండి మిగిలితే పిండి కొంచెం కొద్ది గొప్ప పారేసుకోలేం కాబట్టి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ మనం వాటిని ఓ తప్పాలో పునుగులు, గుంట పునుగులు కూడా వేయొచ్చు అమ్మ, చాలా బాగుంటాయి గుంట పునుగులు కూడా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కలుపుకొని అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి అరికల పిండి, నేను తయారు చేసిన పిండి చూశారు కదా, నేను తయారు చేసుకొని పెట్టుకున్నాను ఇలాగా. దీంతో ఇడ్లీ దోశ ఎలా చేయాలో చెప్తాను. ఈ ఇవి millets అనేవి మేము ఐదు వాడతామండి. అవి ఏంటంటే అంటే ఒకటి సామలు, కొర్రలు, అంటుకొర్రలు, ఊదలు, అరికెలు. వీటిని వేరువేరుగా నానబోసుకొని ఎలా వేయాలో చెప్పాను. ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలి, దోశ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇడ్లీ దోశ రెండు దీంతో తయారు చేసుకోవచ్చండి. అంతేకాదండి, ఓ తప్పం వేసుకోవచ్చు, మనం పునుగులు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత మనం వాడుకునేటప్పుడు ఏం చేయాలంటే, అలా గట్టిగా ఉంటుంది కాబట్టి పిండి వాడుకునేటప్పుడు ఇడ్లీకి అయితేనేమో ఇదిగోండి ఇలా చాలు. కొంతమంది ప్లేట్స్కి నూనె అప్లై చేస్తారు, కొంతమంది ప్లేట్స్కి నూనె అప్లై చేస్తారు, చెయ్యొచ్చండి. లేని పక్షంలో ఇలా తడుపుకొని తడుపుకొని మనం ఇడ్లీ వేసుకుంటే తర్వాత ఇడ్లీ బాగా వస్తాయండి. మరో ఎక్కువ ఎక్కువ పిండి వేసే పని లేదండి, ఎందుకంటే ఇవి ఉడికేసరికి ఉబ్బుతాయి అన్నమాట, పైకి వచ్చేస్తాయి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇడ్లీ పొంగిద్ది. ఇలా వేసుకొని చూసారు కదా, ఇలా పెట్టుకున్నామా. నేను రైస్ కుక్కర్లో పెడతానండి ఈ స్టాండ్. అడుగున కొంచెం ఒక చెంబు నీళ్లు పోసేసి రైస్ కుక్కర్లో పెట్టేసేస్తున్నాను. తర్వాత ఇడ్లీ అలా ఆ పిండి అలా కొంచెం గట్టిగా ఉంది కదండి, ఇప్పుడు ఈ దోశకి మనం కొంచెం నీళ్లు వేసుకోవాలి, లూజ్ చేసుకోవాలి పిండి. మనం దోశ పిండి ఎలా చేసుకుంటామో అలాగ చేసేసుకోవాలి. ఇక దీన్ని దోశగా పోస్తే చాలా బాగా దాని అంతటా అదే లేచి వస్తుందండి పెన్నం మీద నుంచి, మామూలు దోశల్లాగే వచ్చేస్తాయి. నీళ్లు కొంచెం చల్లి పెన్నం మీద క్లాత్ పెట్టి తుడిస్తే బాగానే వచ్చేస్తాయి, అంత అవసరం ఉండదు, చెప్తున్నాను ఊరక. మరి ఇప్పుడు దోశలు పోసుకుందామా? ఇది మనము ఈ అరికెల పిండి దోశ వేద్దాం. దోశ ఎలా వేయాలో చూడండి. చూసారా, కాకపోతే అండి ఇవి ఉడకడం కొంచెం లేట్ అండి. ఇడ్లీ అయినా దోశ అయినా మనకు వేసినప్పుడే గబగబ గబా వచ్చేవి. ఎందుకంటే మరి ఇంట్లో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల లేట్ అయ్యిద్ది అనమాట. కాలడం కానీ ఉడకడం కానీ ఏదైనా నానడం కానీ, నానడం కూడా మనకి కనీసం ఎయిట్ అవర్స్ నానాలి. ఇదిగోండి చూడండి దోశ ఎలా లేసిందో, అదిగోండి ఎలా ఉందండి దోశ చూడండి. నెక్స్ట్ ఉల్లిపాయ దోశ వేయడం చూపిస్తానండి. ఉల్లిపాయ దోశ వీటిలో చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతేకాదు ఇప్పుడు పచ్చి ఉల్లిపాయ తినమని చెప్తున్నారు కదా, ఆరోగ్యానికి మంచిదని, అందుకని మనం వీటిట్లో ఉల్లిపాయ వేసేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు పచ్చిమిరపకాయలు, అల్లపు ముక్కలు, క్యారెట్ అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసానండి. ఉల్లిపాయ దోశ. ఉల్లిపాయని సన్నగా తరుక్కున్నాం కదా బాగా చక్కగా అండి. ఇప్పుడు దీన్ని తీస్తాను చూడండి. అరికల ఉల్లి దోశ రెడీ. ప్లేట్లో వడ్డించుకుందాం. ఇడ్లీ కూడా తీద్దాము. ఈ రెండు స్పూన్లు పిండి వేసి ఉంటామా దీంట్లో ఇందాక మీకు చూపించినప్పుడు. ఇప్పుడు చూడండి ఎంత పొంగినాయో పైకి. ఎంత వేడి మీద తీయకూడదు ఇడ్లీ ఎప్పుడైనా, కొంచెం ఆరనివ్వండి. ఎలా వస్తాయో మీరు చూద్దరు కానీ కొంచెము స్పూన్ తడుపుకోండి, మంచినీళ్ళలో స్పూన్ తడుపుకొని చూస్తున్నారండి ఇడ్లీ ఎలా వచ్చిందో చూడండి. ప్లేట్కి ఏమన్నా అతుక్కుందేమో చూసా, నేను ఊరకు నూనె కూడా రాయలేదండి, తడిపాను. ఇడ్లీ ఇడ్లీ ఇలా ఇలా ఉన్నాయి కదా ఇడ్లీ చూడండి. దీన్ని మీరు ఎంత స్పా చూడండి ఎంత మెత్తగా స్పాంజీ లాగా చూడండి, మెత్తగా స్పాంజీ లాగా ఉంది కదా. ఒత్తి చూడండి ఇలాగా, మళ్ళా తుంచి చూడండి, అదిగోండి. మామూలు మనము మినపప్పుతోటి రవ్వ ఇడ్లీ రవ్వతో చేసుకునేది ఎలా ఉందో అలాగే ఉందండి. చట్నీ, నల్లకారం అంటే మార్చిన కారం అంటారండి, పప్పు పొడి, వీటన్నిటిలో కొంచెం మంచి నెయ్యి బొట్టు వేసుకొని తింటే ఉంటుందండి దీని దుంపదగా.
చూశారు కదా, అరికెల ఉల్లి దోశ, అరికెల ఇడ్లీ ఎలా ఎలా తయారు చేయాలో చూపించాను. మరి tasty and healthy and simply, చాలా సింపుల్గా చేయొచ్చండి. పెద్ద కష్టమేం కాదు మనకి, మామూలు టిఫిన్ లాగే. కాకపోతే మనం గ్రైండర్ వేసుకోవాలా, మిక్సీ వేసుకోవాలా అన్నది మనం నిర్ణయించుకొని చేసుకోవచ్చు. మరి చూద్దామా, టేస్ట్ చూద్దామా? చూడండి, ఏం తీసుకుందాం? చట్నీ తీసుకుందామా? కొంచెం చట్నీ, కొంచెం కారపొడి. నెయ్యి వేసేసరికండి చూడండి కారం ఎలా ఉందో. తీసుకున్నాం కదా. వావ్, సూపర్ టేస్ట్ అండి, మామూలుగా లేదు. మీరు కూడా తయారు చేసుకొని ఇలాగా అసలు రేణుస్ కిచెన్ వాళ్ళు ఇలా ఎలా తయారు చేయగలుగుతున్నారని మీరు ఆశ్చర్యపోతారు. ఓకేనా? బాయ్ అండి. మరలా మరో మరో వీడియోలో మరలా కలుద్దాం. మనం ఇలాగే కలుస్తూ ఉందాం. Okay, bye.